తమిళ స్టార్ director శంకర్ కు ఈడీ నోటీసులు జారీ చేయడం జరిగింది. శంకర్ కి సంబంధించినటువంటి 10 కోట్ల విలువైనటువంటి స్థిరాస్తుల్ని మూడింటిని కూడా ఈడీకి అటాచ్ చేయడం జరిగింది. సో మరి ఎందుకు ఈడీ అతనికి నోటీసులు ఇవ్వడం జరిగింది, ఈ ఆస్తుల్ని కూడా ఎందుకు అటాచ్ చేశారు అనే విషయాన్ని కాస్త క్షుణ్ణంగా చూసినట్లయితే మనీ లాండరింగ్ నిరోధక చట్టం కింద ఈ నెల 17న ఆస్తులను అటాచ్ చేసింది. ఇక ఇదే విషయాన్ని తాజాగా ఈడీ ప్రకటించడం జరిగింది. ఇక జిగుబా కథను కాపీ కొట్టి శంకర్ రోబో సినిమా తీశారని ఆరూర్ తమిళానందన్ 2011లో మద్రాస్ హైకోర్టులో పిటిషన్ వేసిన సంగతి ఆ టైంలో బాగా సెన్సేషన్ అయింది. సో కాపీరైట్ ఐటీపీ చట్టాలను శంకర్ ఉల్లంఘించినట్లు పిటిషన్లో పేర్కొన్నట్లు నష్టపరిహారంగా ₹1 కోటి ఇప్పించాలన్నట్టుగా దానికి సంబంధించినటువంటి అంశాలని అందులో మెన్షన్ చేయడం జరిగింది. సో రచయిత ఆరూర్ తమిళానందన్ దాఖలు చేసినటువంటి ఫిర్యాదు ఏదైతే ఉందో దాని ఆధారంగా ఈడీ దర్యాప్తు ప్రారంభించింది. ఇక శంకర్ బ్లాక్ బస్టర్ చిత్రం రోబో కథాంశం తన కథ జిగుబాను పోలి ఉందని తమిళానందన్ ఆరోపించారు. ఇక చిత్ర నిర్మాత కాపీరైట్ చట్టం 1957 భారతీయ శిక్షా స్మృతిలో సంబంధించినటువంటి సెక్షన్ను ఉల్లంఘించారని ఇందులో ఆరోపించడం జరిగింది. ఇక సినిమాను 111 అంటే ఈ సినిమాకి సంబంధించి 11.5 కోట్ల పారితోషికం తీసుకున్నట్లు తన దర్యాప్తులో ఈడీ కూడా కనుగొనింది. ఇక మరోవైపు ఈ కేసు విషయమైనటువంటి Film Development Television Institute of India స్వతంత్ర నివేదిక కూడా శంకర్ కు వ్యతిరేకంగా వచ్చింది. ఇక జిగుబా కథకు రోబో సినిమాకు మధ్య చాలా పోలికలు ఉన్నాయనేది శంకర్ కాపీరైట్ చట్టంలో సెక్షన్ 63ను ఉల్లంఘించినట్లు ఆ వివరాల ఆధారంగా ఈడీ స్పష్టం చేసింది. ఇక సూపర్ స్టార్ రజనీకాంత్ హీరోగా రూపొందించినటువంటి 2010లో విడుదలైనటువంటి రోబో సినిమా రిలీజ్ అయ్యి ఎంత పెద్ద ఘన విజయం సాధించిందో మనందరికీ తెలిసిందే. ఇప్పుడు దీనికి సంబంధించి అంటే ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ చూసుకుంటే ఒక సైంటిస్ట్ రోబోను సృష్టిస్తాడు. ఆ రోబో శాస్త్రవేత్త భాగస్వామితో ప్రేమలో పడుతుంది. ఆ తర్వాత ఆమెను దక్కించుకునేందుకు రోబో చేసే ఫైటింగ్ సీన్స్ కానీ అనంతరం పరిణామాలు ప్రేక్షకులను కట్టిపడేస్తాయి. ఇక అదంటే ప్రతిదీ కూడా మనం విజువల్స్ లో చూసాం కాబట్టి రోబో సినిమా సూపర్ డూపర్ హిట్ గా నిలిచింది. ఇక శంకర్ పేరు మారుమోగిపోయింది. ఇందులో రజనీకాంత్ సరసన ఐశ్వర్యరాయ్ కూడా నటించడం జరిగింది. ఇక ప్రపంచవ్యాప్తంగా 290 కోట్లు వసూలు చేయడం జరిగింది ఈ సినిమాకి సంబంధించి. ఇప్పుడు ఓవరాల్ గా చూసుకుంటే రజనీకాంత్ అంటే ఆయన కెరియర్ లో కూడా ఇది ఒక హైయెస్ట్ సక్సెస్ రేట్ లో ఉన్నటువంటి సినిమా అని చెప్పొచ్చు. సో దీనికి సంబంధించి ఏదైతే ఉంటుందో ఆరూరు తమిళానందన్ కాపీరైట్ దాకా వేశారు కాబట్టి ₹1 కోటి నష్టపరిహారం చెల్లించాలని కూడా కోరారు. సో ఈడీ అధికారులు కూడా దాన్ని కూడా బయటకి చెప్పడం జరిగిందనమాట. సో మరి దీనికి సంబంధించి ఇప్పుడు నెక్స్ట్ శంకర్ దీని మీద ఎలా రియాక్ట్ అవుతారు ఏంటి అనేది తెలియాల్సి ఉంది.